12వ వార్డు లోనికోటలో అమర యూత్ లీడరు ఈరోజు ఈయన పార్టీలోకి, తెలుగుదేశం పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీ ద్వారా ఈ ప్రాంతం కానీ ప్రాంతంలోని సమస్యలు కానీ తీర్చుకోగలుగుతామనే ఒక నమ్మకంతో ఒక యంగ్ లీడర్గా ఆయన కూడా ముందుకు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. దాంట్లోనూ ఈరోజు వార్డులో సమస్యలు కూడా చాలా వరకు పెద్దలతో అందరితో మాట్లాడినప్పుడు పింఛన్ సమస్యలు కానీ ఇటువంటి అనేకమైన సమస్యలు చాలామందికి ఎక్కువగా ఎదురైతే వస్తున్నాయి. మరి దాంతోపాటు ఈరోజు నీళ్లు కూడా పూర్తి స్థాయిలో వాటర్ సమస్య కావచ్చు, మరి దాంతోపాటు చెత్త క్లీనింగ్ ఏదైతే బండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం స్లోగా ఉండడం వల్ల ఇవన్నీ ఇష్యూస్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఈరోజు ప్రజలందరూ డిస్కస్ చేయడం జరిగింది. ఏవైతే మా దృష్టికి వస్తున్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తాము. మరి దాంతోపాటు వార్డులో ఉన్న వాళ్ళని కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రతి వార్డులోని ప్రతి సందులోనూ ఉన్న సమస్యని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా అవగాహన చేసుకొని దాన్ని రాసుకొని రమ్మన్నాము. ఏదైనా సరే ఇక్కడ వాళ్ళు మన లీడర్లు ఏదైతే ఉన్నారో, లేకుంటే ఈరోజు ఉన్న ఇక్కడ వార్డులో ఉన్న పెద్దలు ఏదైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన సమస్యల మేరకు మరి ఏ సమస్య ముందుకు తీసుకొచ్చినా దాన్ని తీర్చడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మరి దాంతోపాటు తెలుగుదేశం పార్టీ ద్వారా రావాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రతి ఇంటికి, ప్రతి ఇంటికి ఈ ధర్మవరం నియోజకవర్గంలోను ధర్మవరం పట్టణంలో ప్రతి ఇంటికి ఎవరు అర్హులైతే వారందరికీ కూడా చేరేటట్టుగా మనం చేయాలని చెప్పి కూడా అందరూ కూడా కోరడం జరిగింది. అవన్నిటి మీద కూడా మేమంతా ఖచ్చితంగా చేస్తామని చెప్పండి.
జై శ్రీరామ్.